chiranjeevi సొంత నిర్మాణ సంస్థ అన్నట్లుగా Allu Aravind geeta arts ఉండేది. చిరు రాజకీయ ప్రవేశం ముందటి వరకు geeta arts బ్యానర్ కింద చిరు అడపాదడపా పలు సినిమాల్లో నటిస్తుండేవారు. రాజకీయ ప్రవేశం చేసిన తర్వాత ప్రజారాజ్యం, ఆ తర్వాత జరిగిన తంతు తెలిసిన విషయమే. చివరికి chiranjeevi తన ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్ పార్టీలో కలిపేసి కేంద్ర మంత్రి పదవితో సరిపెట్టుకున్నారు. ఆ తరువాత కాంగ్రెస్ పార్టీ 2014 ఎన్నికల్లో ఘోర పరాజయం మూటగట్టుకోవడంతో కాంగ్రెస్ పార్టీ హేమాహేమీలు సైతం మౌన సముద్రంలోకి వెళ్ళిపోయారు. ఈ గ్యాప్లో chiranjeevi సినిమాలపై ఫోకస్ పెట్టారు. అయితే రాజకీయాల్లో ఫ్లాప్ షో చూపించిన చిరును మళ్ళీ తెరపై జనం చూస్తారో లేదో అనే సందేహాలను చాలామంది వ్యక్తం చేశారు. కొందరు డైరెక్ట్గా చిరుపై సెటైర్లు కూడా వేశారు. చిరంజీవితో అత్యధిక సినిమాలు తీసిన దర్శకుడు కోదండరామిరెడ్డి సైతం ఇప్పటికిప్పుడు చిరంజీవితో తాను చిత్రం చేయాలనుకుంటే ఏదో కామెడీ చిత్రాన్ని చేయగలనంటూ నోరు జారారు. ఆ తర్వాత క్షమాపణలు చెప్పినా జారిన మాట మళ్ళీ తిరిగి రాదు కదా. ఆ తర్వాత chiranjeevi Khaidi No 150 looks వస్తున్న దగ్గర నుంచి రాంగోపాల్ వర్మ ట్విట్టర్ పిట్టతో రకరకాల కామెంట్లు పెడుతూ మెగా బ్రదర్స్కి ఆగ్రహం తెప్పించేశారు. నాగబాబు చేత తిట్లు కూడా తిట్టించుకున్నారు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.